Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు మన టేస్టీ రెసిపీ కమ్మనైన చింతాకు చిగురుతో పచ్చడిని ప్రిపేర్ చేసుకుందామండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకొని తిన్నామంటే టేస్ట్ సూపర్గా ఉంటుందండి. దోశ, ఇడ్లీ, ఉప్మా ఇలా టిఫిన్స్లోకి కూడా చాలా బాగుంటుంది. మరి ఇప్పుడైతే లేట్ చేయకుండా మనం ప్రాసెస్ని చూసేద్దాం. నేను ఇక్కడ ఒక 100 గ్రాములు చింత చిగురు తీసుకున్నాను. పుల్లలు ఇవన్నీ కూడా నీట్గా తీసేసుకొని ఒక 2 సార్లు శుభ్రంగా కడిగేసుకొని రెడీగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఒక కప్పు వేరుశనగ గుళ్ళను వేసేసుకొని వేయించుకుందాం. మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. వేరుశనగ గుళ్ళు 80% వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ నువ్వులు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్రను వేసేసుకొని లో ఫ్లేమ్లో వేయించుకుందాం. నువ్వులు చాలా త్వరగా వేగిపోతాయి కదండి, త్వరగా మాడిపోతాయి కూడా. అందుకే లో ఫ్లేమ్లో వేయించేసుకొని ఒక మిక్సీ జార్లో వేసేసుకుందాం. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని అదే ప్యాన్ పెట్టేసుకొని ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఒక 10 పచ్చిమిర్చిని రెండుగా కట్ చేసి వేసాను. మీరు ఎంత కారం తినగలరో దానికి తగినట్టుగా పచ్చిమిర్చిని వేసేసుకోవచ్చు. నాకైతే ఈ పచ్చిమిర్చి క్వాంటిటీ సరిగ్గా సరిపోయింది. లో ఫ్లేమ్లో పచ్చిమిర్చిని వేయించుకున్న తర్వాత కడిగి పెట్టుకున్న చింత చిగురును కూడా వేసేసుకొని లో ఫ్లేమ్లోనే మరో 2-3 నిమిషాల పాటు వేయించుకోవాలి. చింత చిగురుని ఏమీ ఆరబెట్టనవసరం లేదండి, శుభ్రంగా కడిగేసి వేసుకుంటే సరిపోతుంది. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసేసుకొని వేయించుకుందాం. మన ఛానల్లో రీసెంట్గా చింత చిగురుతో పప్పు రెసిపీ వీడియోని అప్లోడ్ చేశాను. పప్పు రెసిపీ కూడా టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. నేను చెప్పిన స్టైల్లో ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు మనకు చింతాకు బాగా వేగిపోయింది. స్టవ్ ఆపేసుకుందాం. ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు, నువ్వులు, జీలకర్రని మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత వేయించి పెట్టుకున్న చింత చిగురు, పచ్చిమిర్చిని వేసేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని ఒక వెల్లుల్లిగడ్డని పొట్టు తీసేసి వేసేసుకోవాలి. మూత పెట్టేసి మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు హాట్ వాటర్ని ఒక 2-3 టేబుల్ స్పూన్లమైన వేసేసుకొని మరోసారి మిక్సీ పట్టేసుకోవాలి. హాట్ వాటర్ వేసామంటే పచ్చడి త్వరగా పాడవకుండా నిల్వ ఉంటుందండి. ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకొని ఇంకొకసారి మిక్సీ అలా ఆన్ చేసి ఆఫ్ చేసామంటే ఉల్లిపాయలు మరీ మెత్తగా లేకుండా అక్కడక్కడ పలుకులుగా తగులుతూ ఉంటే పచ్చడి తింటున్నప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, ఇలా కొంచెం ఉల్లిపాయలు కనపడుతూ ఉంటే బాగుంటుంది అన్నమాట.
ఇప్పుడు ఈ పచ్చడిని సర్వింగ్ బౌల్లో తీసుకొని పచ్చడికి పోపును కూడా పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని పోపు గరిటెను పెట్టేసుకొని ఒక 2-3 టేబుల్ స్పూన్లమైన ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 2-3 ఎండుమిర్చిని తుంచేసి వేసేసుకొని ఒక టేబుల్ స్పూన్ శనగబేడలను కూడా వేసేసుకొని వేయించుకున్న తర్వాత కొద్దిగా ఫ్రెష్ కరివేపాకు, ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువను కూడా యాడ్ చేసుకొని ఈ పోపు అంతా బాగా వేగిన తర్వాత పచ్చడిలో కలుపుకున్నామంటే కమ్మనైన చింత చిగురుతో పచ్చడి మనకు రెడీ అయిపోతుంది. మీకు చింత చిగురు అవైలబుల్గా ఉన్నప్పుడు ఈ ప్రాసెస్లో తప్పకుండా చింత చిగురుతో పచ్చడిని ప్రిపేర్ చేసి టేస్ట్ చేయండి. చూశారు కదండి, చింత చిగురు పచ్చడి చేసుకోవడం చాలా ఈజీ, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. వైట్ రైస్కి కానీ రాగి సంగటి టిఫిన్ రెసిపీస్కి కూడా ఈ పచ్చడి సూపర్గా ఉంటుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.